నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. వలస ఆదివాసీ గ్రామం బూర్గంపాడు మండలంలోని ఎద్దుల చెరువు దుస్థితిపై ఐసీడీఎస్ అధికారులు ఎట్టకేలకు స్పందించారు. ఎదుళ్ల చెరువు గ్రామంపై దివిటీ మీడియాలో వచ్చిన కథనంపై ఐసీడీఎస్ బూర్గంపాడు సిడిపిఓ ప్రమీల స్పందించారు. ఆ గ్రామంలో కోర్టు వివాదం కారణంగా అంగన్వాడీ కార్యకర్త పోస్టు భర్తీ చేయలేకపోతున్నామని, అక్కడ పోషకాహార లోపంతో బాధపడుతున్న చిన్నారులు, మహిళల సంక్షేమం కోసం తమ వంతుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని దివిటీ మీడియాతో చెప్పారు.
నా పేరు ప్రమీల అండి, సిడిపిఓ బూర్గంపాడుకు పనిచేస్తున్నాను. దివిటీ మీడియాలో వచ్చిన ఎద్దుల చెరువుకి సంబంధించిన ఇది చూసి స్పందించి అక్కడ ఎద్దుల చెరువులో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అంగన్వాడీ మినీ అంగన్వాడీ టీచరు శాంక్షన్ అయింది, జాయిన్ అయిందండి అమ్మాయి. అమ్మాయి సర్టిఫికేట్స్ వల్ల కొంచెం ప్రాబ్లం అయ్యి కోర్టు కేసు అవ్వడం వల్ల అమ్మాయి ఆగింది. అక్కడ ఇన్ఛార్జీగా ప పక్కన టీచర్ని మేము ఇన్ఛార్జీగా నియమించడం అయింది. అమ్మాయి మంత్లీ వెళ్ళి అక్కడికి స్టాక్ ఇచ్చి బరువులు తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మేము మళ్ళీ దాన్ని దివిటి మీడియాలో వచ్చిన దాన్ని బట్టి స్పందించి అక్కడికి వెళ్ళి అది వెరిఫై చేసి ప్రతి నెల వాళ్ళకి స్టాక్ అందేటట్టు అక్కడ కూడా విలేజర్స్ని అందరినీ కలిసి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఒక పక్కన స్కూల్కి వచ్చి వాళ్ళు ప్రీ స్కూల్ పిల్లలు తీసుకొచ్చేటట్టు ఐటీసీ నుంచి ఏమన్నా ఉంటే ఏర్పాటు చేయించి మంత్లీ బరువులు అవన్నీ కూడా అక్కడికి వెళ్ళి ప్రతి ఇంటికి హౌస్ విజిట్ అవన్నీ చేసి మేము అందరికీ కూడా మా పోషకాహారం ప్రతి ఒక్కరికి అందేటట్టు మేము చూసుకోగలమని తెలియజేస్తున్నాను.